మంచి మాటకు స్వాగతం. ఈరోజు మంచి మాట, ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదా? ఎక్స్పెక్టేషన్ అంటే మనం ఆశించినట్లు జరగాలని ఎదురు చూస్తాం. ఈ ఎక్స్పెక్టేషన్స్ అనేవి మన పట్ల మనకు ఉంటాయి, ఎదుటి వ్యక్తుల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా కొన్ని పరిస్థితుల్లో ఈ పరిస్థితి ఇలా జరగాలి, ఈ పని ఇలా జరగాలి అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. అసలు జీవితంలో ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉండడం ఇంపాసిబుల్ అనిపిస్తుంది. అన్ని వేళలా అందరిలో ఈ ఎక్స్పెక్టేషన్స్ నడవడం అనేది అతి సహజంగా మనకు అనిపిస్తుంది. ఉదాహరణకి మనం కొన్ని విషయాలు చూస్తే కనుక, ఒక బాస్ తన అసిస్టెంట్ని ఒక వస్తువు ఫలానా టైంకి తను వచ్చేసరికి టేబుల్ పైన రెడీగా ఉండాలి అని చెప్పారు. సరే, ఆయన వచ్చారు. అక్కడ ఆ వస్తువు తను అనుకున్న ప్రకారం రాలేదు. అసిస్టెంట్ని పిలిచారు, తిట్టారు. ఆయనకి కోపం వచ్చింది. నేను చెప్పినట్టు ఎందుకు చేయలేదు నువ్వు? కొన్ని పరుష పదాలతో అతన్ని మందలించేసరికి అతను హర్ట్ అయ్యాడు. మరి కోపం వస్తుంది కదండి, తిట్టకుండా ఎలా ఉంటారు? లేకపోతే వాళ్ళకి భయం ఉండదు కదా, ఏముంది ఇందులో, ఆయన బాస్, ఆయన అనొచ్చు అనిపిస్తుంది. అలాగే అతను కూడా హర్ట్ అవుతాడు. పొరదుటే తిట్లు తిన్నాను అనుకుంటాడు. అతను హర్ట్ అవటం కూడా సహజమే. ఇలాగా తిట్లు తిట్టడాలు, బాధపట్టాలు, మళ్ళీ యథావిధిగా పనులు చేసుకోవటాలు మామూలే అనిపిస్తుంది. ఇక్కడ ఈ సిచ్యుయేషన్లో మరి బాస్ ఎలాగా ప్రవర్తించాలి, అతను ఎలాగా దాన్ని తీసుకోవాలి ఒకసారి ఆలోచిస్తే కనుక, ఆయన అతనికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, కానీ ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అతను చెయ్యలేదు. అది కరెక్టే, కానీ నెగిటివ్గా స్పందించాల్సిన అవసరం కూడా లేదు. అతనికి ఒక వార్నింగ్ ఇవ్వచ్చు, బ్యాలెన్స్డ్గా మాట్లాడవచ్చు. ఈసారికి నేను వదిలేస్తున్నాను, వెంటనే తీసుకొని రండి, అది చాలా ఇంపార్టెంట్ వస్తువు కాబట్టే నేను అంతలా చెప్పాను, ఇక ముందెప్పుడు ఇలా చెయ్యొద్దు అని ఆయన గట్టిగా చెప్పొచ్చు, మందలించవచ్చు కూడా. కానీ ఎదుటి మనిషి హర్ట్ అయ్యేలాగా తిట్లు రావడం కానీ పరుష పదజాలం కానీ అక్కడ రాకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా అతను కూడా నన్ను తిట్టారు అని అది హర్ట్లాగా తీసుకునే బదులుగా, నేను చేసింది తప్పే, ఆయన అడిగిన టైం ప్రకారం నేను ఇవ్వలేదు, ఆయన ఇన్స్ట్రక్షన్ కరెక్ట్గానే ఇచ్చారు. ఇది వరకు పాత బాస్ ఎవరైతే ఉండేవారో ఆయన అంత స్ట్రిక్ట్గా ఉండేవారు కాదు కాబట్టి నాకు అలవాటైపోయింది, తేవచ్చులే అనుకున్నాను అని తను రియలైజ్ అయ్యి తన తప్పు తను యాక్సెప్ట్ చేసినప్పుడు బాధ అనిపించదు. ఇక నుంచి జాగ్రత్తగా ఉందాం అని ఒక పాఠం నేర్చుకొని ఆయన మెచ్చుకునేలాగా ప్రవర్తించడం మొదలెడితే అక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఈ రకంగా నిత్య జీవితంలో ఎన్నో విషయాల్లో ఒకరితో చెప్పి చేయించుకునేటప్పుడు, చేసేటప్పుడు వాతావరణం పాడవకుండా మనము జాగ్రత్త పడవచ్చు. ఇక మనం రిలేషన్స్ గురించి వద్దాం. రిలేషన్స్లో ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. రిలేషన్స్లో ఎక్స్పెక్టేషన్స్ అనేవి అతి సాధారణం. భార్యాభర్తల మధ్య కొన్ని ఎక్స్పెక్టేషన్స్, అలాగే పేరెంట్స్ పిల్లల మధ్య, ఇక ప్రతి సంబంధంలో కూడా కొన్ని ఆశించడాలు ఒకరి పట్ల ఒకరికి నడుస్తూ ఉంటాయి. ఒక భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇద్దరూ కూడా వారమంతా పనిచేసి అలసిపోయి ఉంటారు. వారం చివర్లో ఆ సండే ఎలా గడపాలా అని ఎవరి మటుకు వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా రొటీన్, సహజం కూడా. అతను తను ప్లాన్ చేసుకుంటూ ఉన్నాడు, నేను ఈ సండే ఎలాగైనా సరే నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలి, వాడికి పెళ్ళి అయ్యి వన్ ఇయర్ అయింది, కాపురం కూడా పెట్టాడు, అయినా కూడా వాళ్ళ ఇల్లు దూరం కాబట్టి నేను తను పిలిచినా కూడా వెళ్ళలేకపోతున్నాను, రేపు సండే తప్పకుండా వెళ్ళాలి అని ఆయన ప్లాన్ చేసుకున్నారు, డిసైడ్ అయ్యారు, చెప్పారు కూడా రేపు వస్తున్నాను అని. సరే, ఇంటికి వచ్చేసారు. అలాగే వైఫ్ కూడా, ఆయన భార్య కూడా తన ప్లాన్ తను చేసుకుంటున్నారు. వీకెండ్ వచ్చింది, సండే వచ్చింది, ఈ మధ్య మేమిద్దరం కలిసి ఎక్కడికి వెళ్ళలేదు, లాక్డౌన్ కారణంగా సినిమా హాళ్ళన్నీ మూసేశారు. ఇప్పుడు థియేటర్స్ ఓపెన్ అయినాయి, తనకిష్టమైన హీరో యొక్క సినిమా వచ్చింది, ఎలాగైనా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి కొంచెం షాపింగ్ చేసుకొని హోటల్కి వెళ్ళి భోంచేసి హాయిగా ఇంటికి వచ్చి పడుకుందాం అనే ఒక ప్లాన్ తను అనుకున్నారు. సరే, ఎవరి ప్లాన్స్ వాళ్ళకు ఉన్నాయి, ఇద్దరు ప్లాన్స్ కూడా సహజమే. ఇక ఒకరి ముందు ఒకరు వాళ్ళ ఒపీనియన్స్ చెప్పుకునేటప్పుడు హస్బెండ్ మామూలుగా రేపు నా ఫ్రెండ్ ఇంటికి వెళ్తానని చెప్పాను, మనం వెళ్దామన్నారు. అంటే తనకి కోపం వచ్చింది, ఎందుకంటే తన మనసులో వేరే ప్లాన్ ఉంది. నేను రాను, మీరు వెళ్ళండి అన్నారు. హస్బెండ్కి కోపం వచ్చింది, నువ్వెప్పుడూ ఇంతే, నేను చెప్పిన మాట వినవు, భర్త అంటేనే గౌరవం లేదు అని ఆయన అన్నారు.
అక్కడ ఏమైందంటే ఇద్దరూ చక్కగా ప్లాన్ చేసుకున్నారు, కానీ వాతావరణం అక్కడ ఇద్దరు మూడ్స్ ఆఫ్ అయిపోయారు. వాస్తవానికి హస్బెండ్ తనతో చెప్పినప్పుడు ఇలా వెళ్దాం అనుకున్నాను నేను, వెళ్దాము అన్నప్పుడు తను కూడా తన మనసులో భావాన్ని చెప్పచ్చు. అయ్యో అలా చెప్పేశారా తనకి, నేనేమో ఇలా ప్లాన్ చేసుకున్నాను, మన ఇద్దరం సినిమాకి వెళ్ళి చాలా రోజులు అయింది, వెళ్తే నాకు బాగుండేది, అఫ్కోర్స్ సర్లేండి ఏం చేస్తాం వెళ్ళొద్దాంలేండి అని అర్థం చేసుకుని భర్తని దాన్ని ఆ సిచ్యుయేషన్ని తను యాక్సెప్ట్ చేసి వాతావరణం నార్మల్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తే అక్కడ ప్రాబ్లం లేదు. అలా కాకుండా నా ఇష్టానికి మీరు ఎప్పుడూ కూడా వాల్యూ ఇవ్వరు, మీరు చెప్పినట్టే నేను నడుచుకోవాలి, నేను ఎదురు చూస్తూ ఉన్నాను వీకెండ్ కోసం, ఇలా మాట్లాడి ఒకరికొకరు నెమ్మదిగా ఘర్షణ పెంచుకుంటే ఆ వీకెండ్ సంతోషానికి బదులుగా ఇంకొకలాగా ముగుస్తుంది. అందుచేత పరస్పరం ఎక్స్పెక్టేషన్స్ తప్పు కాదు, చాలా వాస్తవమే. కానీ కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వడము, అర్థం చేసుకోవడము, అక్కడ రిలేషన్స్లో తేడాలు రాకుండా చూసుకోవటం అనేది, ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్. నెగిటివ్గా స్పందించకుండా మనం దాన్ని చక్కగా రెస్పాన్స్ అయితే బాగుంటుంది. ఈ రకంగానే ఒక కోడల పట్ల అత్తగారికి ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు, లేకపోతే ఒక తండ్రి పైన కొడుకు ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు, పిల్లల పట్ల పేరెంట్స్ కూడా వీళ్ళు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా మాట్లాడాలి అన్నీ అనుకుంటారు. కానీ వాళ్ళు అనుకున్నట్టుగా పెర్ఫెక్ట్గా అన్నీ కూడా నడవవు అనే వాస్తవాన్ని మనం గమనించుకొని మనం ట్రై చేయాలి, అనుకోవాలి, ఆశ పెట్టుకోవాలి. కానీ అన్నీ కూడా అనుకున్నట్టు జరగనప్పుడు దాన్ని హర్ట్ లాగా, బాధలాగా తీసుకోకూడదు. కొంతమంది ముక్కు మొహం తెలియని వాళ్ళు వాళ్ళతో బిహేవ్ చేసిన విధానానికి కూడా అదేంటి వాళ్ళు అలా బిహేవ్ చేశారు, అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను షాప్కి వెళ్తే అక్కడ ఆ షాప్ ఓనరు ఆ కౌంటర్లో అంత గొడవ పెట్టుకున్నాడు, నేను ఇంత పెద్ద మనిషిని, నేను ఎవరో తెలియదా, నేను చాలా హర్ట్ అయ్యాను ఇలా అనుకుంటారు. అతను ఎవరో ముక్కు మొహం తెలియని మనిషి, అక్కడ చాలా రష్ ఉంది, అతను ఏదో చిరాకులో ఉన్నాడు, అతను ఏదో చిరాకులో గుర్తించకుండా అన్న మాటకి ఇంటికొచ్చి కూడా వాళ్ళు చాలా బాధపడతారు కొంతమంది. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకోకుండా మనకి కొన్ని ఎదురవుతూ ఉంటాయి. అటువంటప్పుడు వాటిని చాలా ఈజీగా తీసుకోవాలి. ఆశించటము అనేది ఎంతవరకు సమంజసము, మనం ఆశించినా కూడా అది అవుతుందా, ఇదంతా మనం అర్థం చేసుకోవడం చాలా అవసరం.
ఒకసారి ఒక వ్యక్తి నుంచి మనము ఒకటి ఆశించాము, ఇంకోసారి కూడా ఆశించాము, ప్రతిసారి ఆశిస్తున్నాము, అయినా అది సాధ్యపట్టలేదు. అప్పుడు ఏం చేయాలి? ఓ నేను ఆశిస్తున్నాను కానీ ఇది అక్కడి నుంచి మనకి రావటం లేదు కాబట్టి ఇంకా ఇది అందదు అనేది యాక్సెప్ట్ చేసి దాన్ని ఇంకా నెక్స్ట్ టైం ఆశించడం మానేస్తే అక్కడ ఆ సమస్య తీరిపోతుంది. కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉంటాయి, కానీ ఎలా స్పందించాలి అనేది తెలుసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే రిపీటెడ్గా మనం హర్ట్స్ తీసుకొని ఆ యొక్క బాధల్ని మనం అక్యుములేట్ చేసుకుంటూ నేను ఎక్స్పెక్ట్ చేసిన ఏమీ జరగట్లేదు అనుకుంటూ ఉంటే అది మానసికంగా ఒక ఇబ్బందిలాగా, అది కొన్ని డిసీజెస్కి కారకంలాగా కూడా మారే అవకాశం ఉంది. అందుచేత ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకుందాం, యాక్సెప్ట్ చేద్దాం, హర్ట్ కాకుండా చూసుకుందాం. ధన్యవాదాలు.